మహిళలు ఎక్కువగా ఇష్టపడేది ఏదైనా ఉన్నదా అంటే అది బంగారమే ఏ చిన్న శుభకార్యం జరిగినా సరే వారు ఒంటి నిండా బంగారు నగలతో మెరిసిపోవాలని అనుకుంటారు అంతేకాకుండా ఎక్కువ తక్కువ బంగారం కొనుగోలు చేసి ఇంట్లో పెట్టుకోవాలని ఆశపడతారు దీంతో ఎప్పుడు బంగారం తగ్గితే అప్పుడు కొనుగోలు చేయాలని చూస్తుంటారు అయితే ఇటీవల బాగా పెరిగిన బంగారం ధరలు ఇప్పుడు కాస్త దిగుస్తున్నాయి ముఖ్యంగా బడ్జెట్ సమావేశాల తర్వాత బంగారం ధరలు భారీగా పడిపోయాయి దీంతో మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు ఇక నేడు బంగారం ప్రియులకు గుడ్ న్యూస్ అందిందనే చెప్పవచ్చు ఎందుకంటే నిన్న పెరిగిన బంగారం ధరలు నేడు స్వల్పంగా తగ్గాయి కాగా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర నిన్న అరవై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు ఉండగా నేడు వంద రూపాయలు తగ్గడంతో గోల్డ్ రేట్ అరవై నాలుగు వేల ఏడు వందల రూపాయలుగా ఉంది అలాగే పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర నిన్న డెబ్బై వేల ఆరు వందల తొంభై రూపాయలు ఉండగా నేడు నూట పది తగ్గడంతో గోల్డ్ రేటు డెబ్బై వేల ఐదు వందల ఎనభై రూపాయలుగా ఉంది నేటి బంగారం ధర హైదరాబాద్లో వింతంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై నాలుగు వేల ఏడు వందల రూపాయలు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై వేల ఐదు వందల ఎనభై రూపాయలు నేటి బంగారం ధర విజయవాడలో వింతంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై నాలుగు వేల ఏడు వందల రూపాయలు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారు